ఆగస్టు 17వ తేదీ ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి వృషభ రాశి వారికి జరగబోయే ముఖ్యమైన సంఘటనలు తప్పకుండా చూసి తీరాల్సిందే. ఆగస్టు 17వ తేదీ శని త్రయోదశి నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అసలు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వృషభ రాశికే చెందుతారు. వృషభ రాశి అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తదుపరి ఉన్న జీవితానికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుందని చెప్పాలి. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకుంటుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటాయి. మిగిలిన రాశుల కంటే వృషభ రాశికి చెందినటువంటి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్ట మార్పులను చూస్తారు. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. అనుకున్న పనులను పూర్తి చేసి అందరి ప్రశంసలు కూడా అందుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు అనేది దక్కుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దండి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకునేది సాధిస్తారు. కీలకమైన వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మీ మీ రంగాలలో విజయావకాశాలు కూడా మెరుగవుతాయి. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలు సాధిస్తారు. అసాధారణమైన అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి మంచి సహకారాలు కూడా మీకు అందుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు కూడా పెరుగుతారు. సమయానికి అభివృద్ధి కోసం మళ్ళీ వాళ్ళు ఇటువంటి శుభకాలం ఎన్నాళ్ళకో కానీ రాకపోవచ్చు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయి. ఆర్థిక లాభాలు ఉన్నాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇది వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అనేది వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకునేది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వీరు కూడా ప్రేమించాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే తను ఎంత చూడందే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అయితే కనిపిస్తుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుంది అంటే అంత త్వరగా కూడా వీరి కోపం అయితే తగ్గిపోతుందనే చెప్పాలి. ఈ రాశి వారి శరీరం మరియు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా వృషభ రాశికి చెందినటువంటి వారు నలుపుగా ఉండడం చేత చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కలుపుకుని పోయే ఆలోచన వీరికి ఎప్పుడూ కూడా ఉంటుందండి. అంతేకాదు, పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు ఏమాత్రము కూడా నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలు వీరి యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులు కానీ అప్పచెప్పడం వీరికి ఎంతగానో మేలు చేస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహంతో చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ పిల్లాపాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తూ ఉంటారు. వీరికి అందరి పిల్లలను కూడా వీరు తమ పిల్లల వలె భావించడం చేత వీరికి పిల్లల పైన ప్రత్యేకమైనటువంటి అనుబంధం అయితే ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. ఈ రాశి వారి హాబీల గురించి చూసుకున్నట్లయితే వృషభ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచన వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు వీరు కృషి చేస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి వారి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు చాలా విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశి వారు గ్లాసు పేపరు పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడమే మేలు. వృషభ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకునేది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా కూడా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్య, మకర, కుంభరాశులకు సంబంధించినటువంటి వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు తరచుగా వచ్చే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరం. ఇక వృశ్చిక రాశి వారితోనైతే వృషభ రాశి వారికి పూర్తిగా విరోధ స్వభావమే నెలకొని ఉంటుందని చెప్పాలి. ఈ వృషభ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి యొక్క దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారి తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కొరకు అహర్నిశలు కూడా వీరు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన వారైతే ఉంటారు. ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణంగా ఉంటారు కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. వీరి యొక్క గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరించడం వలన అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు, పాండురోగం వంటి అనారోగ్య సమస్యలు తల ఎత్తుతాయి. వీటికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమస్యలు అనేవి రాకుండా కూడా మీరు చూసుకోవచ్చు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కొరకు రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే వీరికి అంతా కూడా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యము దుఃఖము కూడా తొలగిపోతాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.